తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించే రెండు బిల్లులను ఏడాది మార్చిలో శాసనసభ ఆమోదించింది. ఇటీవల పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన అంశంపై హైకోర్టు కూడా నెలాఖరులోపు రిజర్వేషన్లు ఖరారు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ అంశాలన్నిటిపై చర్చించిన కేబినెట్ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ బీసీ నేతలు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడం కాంగ్రెస్ పార్టీ విజయంగా పేర్కొన్నారు. రిజర్వేషన్ ఫలాలను బీసీలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించలేదని అన్నారు. రాష్ట్రంలో కులగణన చాలా పకడ్బందీగా చేశామని తెలిపారు. ఇది దేశానికే ఉత్తమ నమూనా అని అన్నారు. ప్రజలు స్వచ్ఛందంగా కులగణనకు వివరాలు వెల్లడించారని తెలిపారు. ఈ సమాచారాన్ని పూర్తిగా డిజిటలైజ్ చేసి భద్రపరిచామని వెల్లడించారు.
మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీగా చేయాల్సిందంతా చేసినాం. చిత్తశుద్ధి ఎవరికి ఉండాలి? భారతీయ జనతా పార్టీకి ఉండాలి. ఈరోజు గవర్నర్తో సహా లీగల్ వెట్టింగ్ చెప్పించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు పంపిస్తే, క్యాబినెట్ అప్రూవల్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించేస్తే ఇమ్మీడియట్గా జరగాల్సిన పరిణామాలన్నీ వేగంగా జరిగిపోతాయి. లేదు, కేంద్ర ప్రభుత్వమే మనం పంపించిన ప్రతిపాదనను తమిళనాడు ఎట్లయితే నైన్త్ షెడ్యూల్లో చేసిందో రిజర్వేషన్లు, తెలంగాణ రిజర్వేషన్లు కూడా నైన్త్ షెడ్యూల్లో చేరుస్తే నూటికి నూరు శాతం మనకు చట్టబద్ధత వస్తుంది. ఎవరు దీన్ని సాధించాల్సింది? కిషన్ రెడ్డి గారు సాధించాలి, లక్ష్మణ్ గారు సాధించాలి, బండి సంజయ్ గారు సాధించాలి, లేకపోతే మా మిత్రుడు ఆర్ కృష్ణయ్య సాధించాలి. ఎందుకు అంటే వాళ్ళ నాయకుడు నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ అనుకుంటేనే ఈ పని జరుగుద్ది. ఇవాళ తెలంగాణలో సాధ్యమైందంటే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు అనుకున్నాడు కాబట్టి ఇది సాధ్యమైంది. నరేంద్ర మోడీ ప్లేస్లో రాహుల్ గాంధీ గారు ఉంటే నలభై ఎనిమిది గంటలలో చేసుకొచ్చే బాధ్యత నాది. ఎవరు అక్కర్లేదు, మీకు అందరికి ఒక లక్ష మంది పిలిచి బంది భోజనం పెడతా నేనే తీసుకొని వచ్చిన తర్వాత. ఎవ్వరు మీరు ఎవ్వరు కొట్లాడాల్సిన పని లేదు, మీరు ఎవ్వరు రైలు ఎక్కాల్సిన పని లేదు, రైలు రోకో చేయాల్సిన పని లేదు. మోడీ ఉన్నాడు కాబట్టి మోడీని